వచ్చినాయా డబుల్ బెడ్రూమ్ ఇల్లు? వచ్చినాయా? వచ్చినాయా? డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలే. ఇండ్ల జాగాలు ఇస్తాన్నారు, ఇండ్ల జాగాలు వచ్చినాయా? ప్లాట్లు వచ్చినాయా? వచ్చినాయా? దళితులకు మూడు ఎకరాల భూమి అన్నారు, వచ్చినాయా? దళితులకు మూడు ఎకరాల భూమి వచ్చినాయా? మూడు ఎకరాల భూమి రాలే. ఇంకేమన్నారు పెద్దమ్మ? ఇంకేమన్నారు? పింఛన్లు ఐదు సంవత్సరాల నుంచి లక్షలాది పింఛన్లు పెండింగ్ ఉన్నాయి. ఏ పెద్దవకైనా మహిళలకైనా భర్త చనిపోయిన ఒంటరి మహిళలకు ఐదేళ్ల పింఛన్లు ఇచ్చిల్లా? కొత్త పింఛన్లు వచ్చినాయా? రాలే పింఛన్లు. ఐదేళ్లల్లా కొత్తగా లగ్గాలైన వాళ్లకు, యావడ్డోళ్లకు ఒక్కళ్ళకైనా రేషన్ కార్డు ఇచ్చిండ్రు ఐదేళ్లలో? వచ్చినాయా? రేషన్ కార్డులు రాలేదు. ఇంకేమన్నారు? దళితులకు పది లక్షల రూపాయలు ఇస్తారు. వచ్చినాయా దళితులకు పది లక్షలు? ఇంటికి పది లక్షలు వచ్చినాయా? పదిహేడు వేల కుటుంబాలుంటే వంద మందికి ఇచ్చి చేతులు దులుపుకున్నారు. ఆ వంద మందిలో కూడా మూడు నాలుగు లక్షల కమిషన్లు గుంజిండ్రు ఈ టీఆర్ఎస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు. అవునా కాదా? అవునా కాదా? కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు రైతులకు ఎంత మేలు చేసింది. ఆనాడు సోనియమ్మ మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వంలో ఒక్క దెబ్బతో రైతుల రుణాలన్నీ మాఫు చేసిండ్రు. చేసిందా లేదా? చేసిందా లేదా? పాత రుణాలు మాఫ్ చేయడమే కాకుండా కొత్త రుణాల్ని వారం రోజుల లోపల కొత్త రుణాలు ఇచ్చింది. ఇచ్చిందా లేదా? ఇచ్చిందా లేదా? మరి కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు పాలన ఎట్లా ఉండే? రేషన్ కార్డులు ఆరు కిలోల బియ్యం ఇప్పియలేని రేషన్ కార్డులు ఇయ్యనోళ్ళు పది లక్షల రూపాయలు ఇంటికి ఇస్తా, ఇరవై లక్షలు పెట్టి మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తారా? కట్టిస్తారా? ఒక్కసారి ఆలోచన చేయండి. అట్లనే బీసీలందరికీ లక్ష రూపాయలు ఇస్తాన్నారు. అప్లికేషన్లు తీసుకున్నారా? వచ్చినాయా లక్ష రూపాయలు? వచ్చినాయా? వచ్చినాయా? రాలేదు. ఇంకేమన్నారు? మైనార్టీలకు మైనార్టీలకు లక్ష రూపాయలు ఇస్తాన్నారు. ఇచ్చిండ్రా? మైనార్టీలకు లక్ష రూపాయలు, మైనార్టిयों को एक लाख रुपए लोन दिलाता बोला, मिला क्या किसी को? कि मिला था किसी को?
లక్ష రూపాయలు రాలేదు. ఇంకేమన్నారు? అన్ని దొంగ హామీలు ఇచ్చి ఓట్లు దోచుకుపోవడం తప్ప ప్రజల అభివృద్ధిని గాలికి వదిలేసిండ్రు. ఇంకేమంటారు? కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటారు. జోగు రామన్న, నువ్వు చదువుకున్న స్కూల్ బిల్డింగ్ కాంగ్రెస్ కట్టింది కాదా? ఈ రోడ్లు కాంగ్రెస్ ఇచ్చింది కాదా? ఈ నాలాలు కాంగ్రెస్ కట్టింది కాదా? ఇంకేమంటారు? నాలుగు వేల కోట్లతో అభివృద్ధి చేసినామంటారు. నాలుగు వేల కోట్లతో అభివృద్ధి చేయలేదు పెద్దమ్మా, నాలుగు వేల కోట్లు మింగేసిండ్రు వీళ్ళంతా. ప్రజలందరూ కూడా నీకు ఒకటి చూసిండు కదా, ఒక ఎంపీటీసీని కోత్తూరు గ్రామంలో మహిళలందరూ చెప్పులతో కొట్టిండ్రు. టీఆర్ఎస్ ఎంపీటీసీని కొట్టిండ్రా లేదా? కొట్టిండ్రా లేదా? నిన్న ఎమ్మెల్యే జోగు రామన్న గారి కాలర్ పట్టుకున్నది ఒక మహిళ, పట్టుకున్నదా లేదా నిన్న? అవునా కాదా? ఇగో ప్రజలల్లో చైతన్యం వచ్చింది. ఈసారి కాంగ్రెస్ పార్టీకి ఒక్క అవకాశం ఇద్దామని ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. అవునా కాదా? కాంగ్రెస్ పార్టీ వస్తే ఏమొస్తాయి అనేది మన సోనియమ్మ, తెలంగాణ ఇచ్చినటువంటి తల్లి సోనియమ్మ, మన Rahul gandhi గారు ఆరు గ్యారంటీలు ప్రకటించిండ్రు. ప్రకటించిండ్రా లేదా? ఒకసారి ఎత్తండి ఆరు గ్యారంటీలు, ఒకసారి ఎత్తండి ఆరు గ్యారంటీలు. అందరూ గట్టిగా ఆరు గ్యారంటీలు ఎత్తాలా? ఉన్న ఆరు గ్యారంటీలు అందరి దగ్గర ఎత్తండి గట్టిగా గట్టిగా. సోనియమ్మ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు. పింఛన్ ఎంత వస్తుంది ఇప్పుడు చెప్పాలి? ఆరు గ్యారంటీలు. కాంగ్రెస్ గెలిచినాక పింఛన్ ఎంత వస్తుంది? నాలుగు వేల రూపాయలు. నాలుగు వేలు ఎత్తి లేపాలి, ఎంత వస్తుంది? అందరూ నాలుగు వేలు ఎత్తి చెప్పాలా, ఎంత వస్తుంది పింఛన్? నాలుగు వేలు. జోరు సే బోలో, గట్టిగా, ఇంకా గట్టిగా, గట్టిగా. కిత్నా పెన్షన్? चार हजार. जोर से बोलो और जोर से. నాలుగు.